Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన recipe ఏంటంటే ఎండు చేపల పులుసు. సో మనం పులుసులు అంటేనే చాలా ఇష్టంగా తింటాం కదా, ఈ పులుసు కూడా చాలా tasty గా ఉంటుందండి. సో దీంట్లోకి వంకాయ ప్లస్ ఎండు చేపలు వేస్తే చాలా tasty గా ఉంటుంది, అదిరిపోతుంది అనుకోండి. సో మామూలుగా అయితే మనం పులుసులు అంటేనే చాలా ఇష్టంగా ఒక ముద్ద ఎక్కువే తింటాం కదా. సో ఈ పులుసు నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మనం recipe లోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please like, share and subscribe to my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి, ఎందుకంటే న్యూ cooking రెసిపీస్, కొత్త కొత్త రెసిపీస్ పెట్టినప్పుడు సో మీకు అలర్ట్ వస్తుంది అలర్ట్ వస్తుంది కదా. సో అందుకని ప్లీజ్ do subscribe, గంట సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో నేను ఇక్కడైతే హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఎండు చేపలు తీసుకున్నానండి. సో చిన్నవి వస్తాయి కదా ఆ చేపలు, మళ్ళీ కొంచెం పెద్దగా ఓన్లీ పీసెస్ లాగా వస్తాయి కదా, అవి టూ టైప్స్ తీసుకున్నాను అనమాట. చిన్న చేపలు అండ్ కొంచెం పెద్దగా పీసెస్ లాగా వచ్చేటివి టూ హండ్రెడ్ గ్రామ్స్ రెండు కలిపి తీసుకున్నా, hundred hundred grams. So two hundred gram ఎండు చేపలకి నేనైతే రెండు నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ముందుగా ఈ దీన్ని శుభ్రం చేసుకొని నానబెట్టేసుకోవాలి. సో నానబెట్టేసుకొని టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలానే ఉంచేయాలండి. సో ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా ఇలాగా ఎండు చేపలు చిన్నవి పెద్దవి పీసెస్ లాగా టూ టైప్స్ తీసుకున్నానండి నేనైతే. టూ హండ్రెడ్ గ్రామ్స్ రెండు చేపలు ఇలా సన్నవి తీసుకోండి. సో సన్నవి కొంచెం టేస్ట్ బాగుంటాయి అన్నమాట, మాకు తెలియదు అనమాట, చేపలు తింటున్న ఫీలింగ్ కూడా రాదు, అది మన curry లో వంకాయలో కలిసిపోతాయి అన్నమాట. సో అందుకని సన్నవి అయితేనే నా నేనైతే ప్రిఫర్ చేస్తానండి, అవే బాగుంటాయి పెద్ద చేపల కన్నా, ఈ ఎస్పెషలీ ఫర్ రెండు చేపలు అనమాట పులుసు చేసేటప్పుడు. సో ఇలా మనం యాక్చువల్గా ఈ ఎండు చేపలని ఇలా అయినా వేసుకోవచ్చండి, లేదంటే ఈ తలల వరకు కట్ చేసి పక్కన పెట్టేసి ఓన్లీ తలలు తీసేసి వేసే చేస్తే బాగుంటుందండి. సో ఇక్కడ నేను తలలు తీసేస్తున్నాను అనమాట. తలలు తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తలలు తీసేసి వండాను అనమాట curry ని. సో తలలు తీసేసిన తర్వాత మనం దీన్ని శుభ్రం చేసుకోవాలండి. సో ఈ నీసువాసన పోవాలంటే నేనైతే వేడి వేడి నీళ్ళలో బాగా శుభ్రం చేయండి. సో ఇలా ఒక గిన్నెలోకి మనకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని ఇలా తలలు తీసేసి తర్వాత నీళ్ళు బాగా వేడి చేసి పోయండి. సో అలానే ఆ వేడి నీళ్ళు పోసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేయండి. సో that ఆ నీసు వాసన రాకుండా ఆ చేపలకున్న పొట్టు అంతా పోతుంది అనమాట, క్లీన్ అవుతాయి బాగా. అలానే వేడి నీళ్ళలో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేయాలండి. సో మనం ఇంకా curry ఎలా ప్రిపేర్ చేయాలో మీన్ వైల్ curry స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ వంకాయలు ఒక కాల్ కేజీ తీసుకున్నానండి. సో ఒక ఫైవ్ వంకాయలు తీసుకున్నాను, సో నా క్వాంటిటీకి తగ్గట్టుగా. సో ఇలాగ సన్నగా కట్ చేసుకొని వంకాయలు వాటర్లో వేసుకోండి అండ్ ఉప్పు కూడా వేసేయండి ఆ వాటర్లో, సో that అవి నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. వంకాయలు బయట పెడితే నల్లగా అవుతాయి.
సో ఇంకెందుకు ఆలస్యం, బాండీలు పెట్టుకుని పొయ్యి మీద two to three spoons of oil వేసుకోండి. సో ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, ఆవాలు కొంచెం వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. సో రెండు టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు, జీలకర్ర పులుసు లేక బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోండి. సో కరివేపాకు కొంచెం బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా ఒక ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ సన్నగా తరుక్కోండి. సో ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేస్తే గ్రేవీ బాగా వస్తుంది అనమాట. సో అందుకని onions four to five medium size of onions సన్నగా కట్ చేసుకొని ఈ కరివేపాకు క్రిస్పీ అయిన తర్వాత వేసేసుకోవాలండి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇవి వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఈ తిరుమాతని. సో బాగా కలిపేసి ఈ ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. బ్రౌన్ కలర్లో వచ్చే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్రౌన్ కలర్ కొంచెం మారాలన్నమాట. సో బ్రౌన్ కలర్కి మారిన తర్వాత medium size of two to three tomatoes, కొంచెం మాగిన టమోటాస్ అయితే గ్రేవీ బాగా వస్తుందండి. సో సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట ఈ ఆనియన్స్లోకి. సో వీటిని బాగా కలుపుకొని సో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. సో ఎందుకంటే అడుగంటకుండా సో కలుపుతూ ఉంటే బాగా గ్రేవీ లాగా మనకి కొంచెం పేస్ట్ లాగా అయిన తర్వాత టైం పడుతుందండి. Five to ten minutes fifteen minutes దాకా పడుతుంది అనమాట. సో ఇది ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా one or two tablespoon of మీకు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. సో ఉప్పు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. So one table spoon of కారం, కారం మీకు రుచికి తగినంత చూ చూసి వేసుకోండి. పులుసుల్లో కారం ఉప్పు కొంచెం ఎక్కువే పడతాయి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే పులుసులో tasty గా ఉంటుందండి. సో అందుకని మీరు తగ్గట్టుగా కారం వేసుకోండి. సో కారం వేసిన తర్వాత టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, so half table spoon of మిరియాల పొడి. సో మిరియాల పొడి కొంచెం తక్కువే వేసుకోండి, చూసుకొని వేసుకోండి. సో ఎక్కువ వేస్తే మరి కడుపులో మండుతుంది. సో ఇవి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి ఇది ఈ ఫ్రై చేసుకోవడానికి. సో ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఈ కారం అవన్నీ వేసాం కదా ఆ పొడులు, సో అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని మధ్యలో మధ్యలో కలపాలి అనమాట. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలు మనం కట్ చేసుకుని నీళ్ళలో వేసుకున్నాం కదా, ఉప్పు నీళ్ళలో. సో వాటిని ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట ఈ స్టేజ్లో. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. సో ఇలా బాగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలానే సిమ్లో ఉడికించుకోవాలి. సో అప్పుడు బాగా వంకాయ బాగా ఉడికిపోతుంది అనమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నొక్కితే ఇలాగ మెత్తగా కావాలన్నమాట. సో అలా మెత్తగా అయిన తర్వాత మనం స్టార్టింగ్లో చింతపండు నానబెట్టుకున్నాం కదండి. సో ఆ చింతపండు గుజ్జు తీసేసి సో ఆ పులుసుని ఇందులో పోసేయాలండి. ఈ స్టేజ్లో అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎలాగో వంకాయ ముక్క బాగా ఉడికింది కాబట్టి. సో ఇప్పుడు పులుసు పోసేసుకోవాలన్నమాట. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ పోసుకోండి ఇప్పుడే వాటర్ అవన్నీ. సో పులుసు అయితే బాగా చిక్కగా ఉంటేనే పులుసులు చాలా బాగుంటాయండి, ఏ పులుసు అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నీళ్ళు చూసుకొని పోసుకోండి దాన్ని తగ్గట్టుగా.
సో ఈ పులుసు ఇలా పోసేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే జస్ట్ చూసుకొని ఒకసారి వేసేసుకోండి, అడ్జస్ట్ చేసుకో.
సో ఎంతసేపు మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. సో ఇప్పుడు మనం మంటని మీడియంలోకి టర్న్ చేసుకొని ఇక్కడ ఇప్పుడు ఈ స్టేజ్లో కొత్తిమీర వేసేసుకోండి. సో లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, నేను ఈ స్టేజ్లో వేస్తే బాగా ఫ్లేవర్ ఉంటే వస్తుంది కదా అని నేను ఈ స్టేజ్లోనే వేసేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా ఈ పులుసు ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే బాగా మరగాలండి. సో ఎంత పులుసు బాగా మరిగిస్తే అంత టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇది చిక్కబడే వరకు మీకు క్వాంటిటీ ఎంత చిక్కగా అయితే కావాలో అంతవరకు మనం మరిగిస్తూనే ఉండాలన్నమాట. సో ఇది కొంచెం చిక్కగా వచ్చింది అని అనుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, సో ఆ చేపల్ని వేసేసుకోవాలన్నమాట. సరే, ఆ పులుసు మనం చాలా క్వాంటిటీ పోసాం కదా, బాగా మరిగి ఈ ఈ క్వాంటిటీకి వచ్చిందండి. సో ఇప్పుడు నేను ఎండు చేపల్ని వేసేస్తున్నాను. సో ఎండు చేపలు చిన్నవి ప్లస్ పెద్ద పీసులు అన్నాను కదా, ఆ పీసులు రెండు కలిపి వేసేస్తున్నాను. సో చూసారా, చేపలు కడిగిన తర్వాత క్వాంటిటీ మారిపోయాయి. సో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలాగా వన్ ఆర్ టూ టైమ్స్ బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. సో మంటను ఓన్లీ లోకి టర్న్ చేసుకొని ఫిఫ్టీన్ వరకు మనం దాన్ని దీన్ని బాగా మరిగించాలన్నమాట. అప్పుడే మనకి చేప తొందరగా ఉడికిపోతుంది యాక్చువల్గా ఫైవ్ మినిట్స్లో. సో కొంచెం ఆ టేస్ట్, ఆ చేపల టేస్ట్, ఆ పులుసు టేస్ట్ అంతా కలిసి బాగా రావడానికి ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించిన తర్వాత ఇంకేముంది, మన tasty yummy yummy నోరూరించే ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎండు చేపలు వంకాయల కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో ఎండు చేపలు వంకాయల పులుసు మీరు ఇంకా ఒక ముద్ద ఎక్కువే తినేస్తారనమాట, అంత కమ్మగా ఉంటుంది తినే. ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ recipe ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. Thank you so much.